టాలీవుడ్లో సమంత మరియు రాజ్ నిడిమోరు డేటింగ్ గురించిన వార్తలు వైరల్గా మారాయి. ఈ నేపథ్యంలో రాజ్ మాజీ భార్య శ్యామలి దే చేసిన 'కర్మ' పోస్ట్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఆమె పోస్ట్లోని అర్థం ఏమిటో తెలియడం లేదు. Tollywood star heroine Samantha Ruth Prabhu ఇటీవల డేటింగ్ విషయంలో తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. నాగ చైతన్యతో విడాకుల తర్వాత ప్రముఖ దర్శకద్వయం రాజ్ డీకేలో ఒకరైన రాజ్ నిడిమోరుతో ఆమె డేటింగ్ చేస్తున్నారనే వదంతులు టాలీవుడ్లో, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ వదంతులకు మరింత బలం చేకూర్చేలా రాజ్ నిడిమోరు మాజీ భార్య శ్యామలి దే తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో 'కర్మ, ఆత్మ వికసించడం' గురించి షేర్ చేసిన గూఢమైన పోస్ట్ చర్చనీయాంశమైంది. శ్యామలి దే తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో, గుర్తుంచుకో, నువ్వు చేసిన చెడు పనులకు కర్మ నిన్ను వెంటాడుతుంది. అది నిన్ను వెతికి శిక్షిస్తుంది. అదేవిధంగా, నువ్వు చేసిన మంచి పనులకు కూడా అది నిన్ను వెతికి ఆశీర్వదిస్తుంది. నీ ఆత్మ వికసించనివ్వు అని రాసింది. ఈ పోస్ట్ ఎవరిని ఉద్దేశించిందనేది ఆమె మెన్షన్ చేయలేదు. కానీ రాజ్, సమంత డేటింగ్ వార్తల నేపథ్యంలో ఇది ప్రాధాన్యత సంతరించుకుంది. Samantha, Raj Nidimoru the family man రెండు వెబ్ సిరీస్లో కలిసి పనిచేశారు. ఈ సిరీస్లో సమంత రాజీ అనే పాత్రలో నటించి ప్రశంసలు అందుకుంది. ఈ సిరీస్ విజయం తర్వాత రాజ్ డీకే సమంతతో సిటాడెల్ ఇండియన్ వెర్షన్లో కూడా పనిచేశారు. ఇందులో వరుణ్ ధావన్ కూడా నటించారు. ఈ వృత్తిపరమైన అనుబంధం వారి మధ్య వ్యక్తిగత సంబంధానికి దారితీసిందా అనే ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. రాజ్ నిడిమోరు, శ్యామలి దే చాలా సంవత్సరాలు వివాహ బంధంలో ఉన్నారు. కానీ, కొంతకాలం క్రితం వారు విడాకులు తీసుకున్నట్లు తెలుస్తోంది. విడాకులకు గల కారణాలు బహిరంగంగా తెలియరాలేదు. శ్యామలి కర్మ పోస్ట్ రాజ్, సమంత మధ్య ఉన్నట్లు చెప్పబడుతున్న సంబంధం గురించి పరోక్షంగా స్పందించినట్లు చాలామంది సోషల్ మీడియాలో చర్చిస్తున్నారు. కొందరు దీన్ని కేవలం యాదృచ్ఛికంగా భావిస్తుండగా, మరికొందరు ఆమె వ్యక్తిగత జీవితంలోని మరేదో సంఘటనకు సంబంధించినదని అభిప్రాయపడుతున్నారు. అయితే, ఇది రాజ్ కొత్త సంబంధంపై ఆమె అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు కొందరు భావిస్తున్నారు. ఈ వదంతులపై సమంత, రాజ్ నిడిమోరు నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇద్దరూ ఈ విషయంపై మౌనం వహించారు. గతంలో సమంత, నాగ చైతన్య నుంచి విడిపోయినప్పుడు కూడా ఇలాంటి వదంతులే వ్యాపించాయి. అప్పుడు కూడా సమంత తన వ్యక్తిగత జీవితాన్ని గౌరవించాలని మీడియాను, ప్రజలను కోరింది. మొత్తానికి, శ్యామలి దే గూఢమైన పోస్ట్ రాజ్ నిడిమోరు, సమంత డేటింగ్ వార్తలకు కొత్త మలుపు తిప్పింది. ఈ వార్తల్లో నిజానిజాలేమిటో రాబోయే రోజుల్లో తేలనుంది. ప్రస్తుతానికి, ఈ పోస్ట్ సోషల్ మీడియాలో చర్చనీయాంశమై అభిమానుల్లో, సినీ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఐతగోని రాజు రెండువేల ఇరవై నుంచి ఏషియానెట్ తెలుగులో వర్క్ చేస్తున్నారు.
ఆయనకు టీవీ, ప్రింట్, డిజిటల్ జర్నలిజంలో పదమూడు ఏళ్ల అనుభవం ఉంది. ప్రధానంగా న్యూస్, సినిమా జర్నలిజం, ఎంటర్టైన్మెంట్ రంగంలో ప్రముఖ సంస్థల్లో వర్క్ చేశారు. ప్రపంచ సినిమాని షో పేరుతో రాసిన ప్రత్యేక కథనాలు విశేష గుర్తింపుని తెచ్చిపెట్టాయి. ప్రస్తుతం ఏషియానెట్ తెలుగులో ఎంటర్టైన్మెంట్ టీమ్ని లీడ్ చేస్తున్నారు. సబ్ ఎడిటర్గానే రిపోర్టర్గా సినిమా ఫీల్డ్ అనుభవం ఉంది. ఎంటర్టైన్మెంట్ విభాగంలో సినిమా, టీవీ, ఓటీటీకి సంబంధించి ఆసక్తికర కథనాలను, సినీ ఇండస్ట్రీలోని విషయాలను, సినిమా రివ్యూలు, విశ్లేషణాత్మక కథనాలు రాయడంలో మంచి పట్టు ఉంది. క్వాలిటీ కంటెంట్ని అందిస్తూ, క్వాలిటీ జర్నలిజాన్ని ముందుకు తీసుకెళ్లడంలో తనవంతు కృషి చేస్తున్నారు. చివరగా, సమంత మరియు రాజ్ నిడిమోరు ఇద్దరూ ఈ వార్తలపై స్పందించలేదు. శ్యామలి పోస్ట్ యొక్క అర్థం ఇంకా అస్పష్టంగానే ఉంది. ఈ ఘటన టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది.